నందమూరి అభిమానులకు కొద్ది రోజుల్లో ఓ మంచి శుభవార్త వినపడనుందట. నటసింహం బాలయ్య అభిమానులకు ఒక్కరికే అనుకోవద్దు, జూనియర్ అభిమానులకు, కళ్యాణ్ అభిమానులకు, ఇలా నందమూరి అభిమానులందరికీ ఇది శుభవార్తేనట. ఇంతకీ ఈ శుభవార్త ఏమిటా అని అనుకుంటున్నారా? అయితే చూడండి. ఈ మధ్య కాలంలో ఫిలిం నగర్ వర్గాల వారిలో ఓ సంచలన వార్త వినిపిస్తోంది. త్వరలో జూనియర్ తన బాబాయిని కలవనున్నాడని. ఇది నిజమా అని కూడా సినీ వర్గాలలో చర్చ జరుగుతోంది. ఈ మధ్యనే బాలయ్య నూరవ చిత్రం gautamiputra satakarni teaser విడుదలైంది. ఈ టీజర్ ను చూసిన జూనియర్ బాబాయ్ గెటప్ అదిరిందని, క్రిష్ టేకింగ్ కూడా సూపర్బ్ గా ఉందని తన స్నేహితుల వద్ద తన ఆనందాన్ని వ్యక్తం చేశాడన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వార్తలు ఆ నోటా ఈ నోటా పడి బాలయ్య బాబు చెవిని కూడా తాకాయట. జూనియర్ మనసులోని మరో కోరికను కూడా బయటపెట్టాడట. gautamiputra satakarni చిత్రాన్ని మొదటి రోజు మొదటి ఆట బాబాయితో కలిసి చూడాలి అని ఉందని సన్నిహితుల వద్ద వెల్లడించాడని చెప్పుకుంటున్నాయి సినీ వర్గాలు. ఇది నిజమా కాదా అన్న విషయాన్ని పక్కన పెడితే ఈ వార్త నందమూరి అభిమానులకు మంచి కిక్కిస్తుందన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. వీరిద్దరూ కలిసి gautamiputra satakarni చిత్రాన్ని మొదటి రోజు మొదటి ఆట చూస్తే రాబోయే సంక్రాంతి శోభంతా నందమూరి అభిమానుల ముఖాలపైనే ఉంటుందన్న దాంట్లో సందేహం లేదు. మనం కూడా అలాగే జరగాలని కోరుకుందాం.